నేటి బాలలే రేపటి పౌరులు అంటాం. అలాంటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడే పాఠశాలల్లో విద్యార్థులు బాల కార్మికులుగా మారుతున్నారు. ఉదయం పాఠశాలలో పుస్తకం పట్టాల్సిన చిట్టి చేతులు చీపుర్లు పడుతున్నాయి. ఇలా ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతిరోజు ఇదే తంతు. ఉదయం ఇంటి నుంచి పాఠశాలకు బయలుదేరిన విద్యార్థులు స్కూల్లో చీపుర్లు పట్టి శుభ్రం చేస్తున్న ఘటన తాజాగా ఖమ్మం జిల్లా వైరా మండలంలో చోటు చేసుకుంది. చదువుకొని తమ పిల్లలు ఉన్నత స్థానాల్లో ఉంటారనుకునే తల్లిదండ్రులకు నిరాశే మిగులుతోంది. వైరా మండలం సోమవరం గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులే స్వీపర్లుగా మారారు. స్కూల్లో టీచర్లే దగ్గరుండి విద్యార్థుల చేత పాఠశాల గదులను ఊడిపించారు. దీన్ని విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు సెల్ ఫోన్లో చిత్రీకరించడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. దీనిపై స్థానిక టీచర్ను వివరణ కోరగా, మా ఇష్టం, మీరెవరు అడగడానికంటూ ఎదురు ప్రశ్నించారు. ఎన్నికల కోడ్ ఉన్నందున పాఠశాలలో ఫోటోలు, వీడియోలు తీయకూడదని పంపించేశారు. దీంతో స్థానికులు మీడియాకు సమాచారం అందించారు. విద్యార్థుల చేత పాఠశాలను ఓడిపించిన ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థుల్ని కార్పొరేట్ పాఠశాలకు పంపిస్తుంటే ప్రభుత్వ పాఠశాలలో పేద విద్యార్థుల చేత ఇలా వెట్టి చాకిరీ చేయించడం బాధాకరమని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.